ఓసారి చూడండి అంటూ ఆత్మీయంగా పలకరించే దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి శ్రోతలందరికీ మీ తుర్లపాటి nagabhushanam నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదేనండి.
రావమ్మా mahalakshmi రావమ్మా, రావమ్మా mahalakshmi రావమ్మా, నీ కోవెల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, నీ కోవెల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని, కలుమూల రాణి రావమ్మా mahalakshmi రావమ్మా, రావమ్మా.
పల్లవి విన్నారు కదా. ఆహా, రావమ్మా mahalakshmi రావమ్మ. ఈ పాట పల్లవి వినగానే మనసు పల్లెబాట తొక్కింది కదూ. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాబు మూవీస్ బ్యానర్పై ఆదుర్తి సుబ్బారావు సమర్పణలో విడుదలైనటువంటి ఉండమ్మా బొట్టు పెడతా చిత్రంలోనిదండి ఈ పాట. దర్శకత్వం కె విశ్వనాథ్ గారు. ఒక మరాఠీ చిత్రం మూలకథను తీసుకుని దానికి తెలుగు పల్లెల సొబగులు అద్ది రూపొందించిన చిత్రం ఇదండి. నాగయ్య, jamuna, krishna nagabhushanam, జానకి ధూళిపాల వంటి నటీనటులు నటించారు ఈ చిత్రంలో. సంగీతమేమో కెవి మహాదేవన్ అందించారు. ఈ పాట రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. పాట పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల గారు. ఇక ఈ పాట విషయానికి వస్తే ఇందులోని ప్రతి పదం పల్లెలకే సొంతం. మరీ ముఖ్యంగా సంక్రాంతి రోజుల్లో పల్లెలు ఎలా ముస్తాబవుతాయో ఈ పాట అద్దం పట్టింది. ఎంతగా పట్టణవాసం చేస్తున్నా మనలో చాలామంది మూలాలు గ్రామాలే కదా. తాత తండ్రుల పల్లెవాసనలు తాము హాయిగా ఆస్వాదించాలనే ఇప్పటి తరం వాళ్ళు సంక్రాంతి వస్తుందంటే చాలు బిరబిరా అంటూ పల్లెబాట పడుతూనే ఉన్నారు. అందుకే ఈ పాట అప్పటికే కాదు, ఇప్పటికీ మరెప్పటికీ శాశ్వతంగా మనందరి మదిలో ఉండిపోతుంది.
ఈ పాట సాహిత్యం అత్యద్భుతం. ఇందులోని పదాలన్నీ పల్లె వాసనలతో గుబాళించేవే. పాట వింటున్నప్పుడు జాగ్రత్తగా గమనించండి. కోవెల, కడివెడు, కళ్ళాపి, గొబ్బిళ్ళు, కావిళ్ళు, గాదెలు, ఇదిగో ఇలాంటి పదాలే ఉంటాయి ఇందులో. ఇవన్నీ పల్లెల్లో ప్రతినిత్యం వినిపించేవే. ప్రతి పల్లెలో ఒక కోవెల ఉండటం మన సంస్కృతిలో అంతర్భాగం. అందుకనే కవి గుడిలోని దేవతను ఇంట్లో ప్రతిష్ఠించాలంటున్నారు. ఇక సినిమా కథలో mahalakshmi అమ్మవారు ఒక ఇంట్లో శాశ్వతంగా ఎలా కొలువైంది, ఎవరి త్యాగం వల్ల ఆ ఇల్లు కోవెలగా మారిందన్న మూల కథకు ఊతమిచ్చే పాటండి ఇది. మొదటి చరణంలో పల్లె ఎలా నిద్రలేస్తుందో కవి చాలా చక్కగా వివరించారు. ప్రకృతితో మమేకమైన పల్లె బతుకుల్లో నిద్ర లేవడం కూడా పక్షుల కిలకిలా రావాలతోనే కదా. మరి వినండి ఈ మొదటి చరణాన్ని.
గురివింద పొద కింద గొరవంక పలికే, గోరింట కొమ్మల్లో కోయిల్లో పలికే. గురివింద పొద కింద గొరవంక పలికే, గోరింట కొమ్మల్లో కోయిల్లో పలికే. తెల్లారిపోయింది పల్లె లేచింది, తెల్లారిపోయింది పల్లె లేచింది. పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది. రావమ్మ mahalakshmi రావమ్మ రావమ్మ కృష్ణార్పణం.
ఇక రెండవ చరణానికి వచ్చేసరికి పల్లె నిద్రలేచిన తర్వాత ఎలా ఉంటుందో కళ్లకు కడుతున్నాడు కవి. ఈ పాటను హరిదాసు మీద ప్రధానంగా చిత్రీకరించారు. సంక్రాంతి సంబరాలనగానే హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దు మేళాలు ఉండాల్సిందే కదా మరి. హరిదాసు ఊరిక్షేమం కాంక్షించేవాడు. ప్రతి ఇల్లు కళకళలాడాలని ఆపేక్షించేవాడు. అందుకు తగ్గట్టుగానే పల్లెపడుచులు ఎంతో హుషారుగా పుష్యమాసమంతా ఇంటి ముందు కళ్ళాపి జల్లి, గొబ్బిళ్ళు పెట్టి, గుమ్మాలకు పసుపు రాసి ఇళ్లనే కోవెళ్లుగా తీర్చిదిద్దుతారు. ఈ దృశ్యమంతా కవి కలల్లో చిందులేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది.
కడివెడు నీళ్లు కలాపి చల్లి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు, కావెడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు. కడివెడు నీళ్లు కలాపి చల్లి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు, కావెడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు.
ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు. రావమ్మ mahalakshmi రావమ్మ రావమ్మ. కృష్ణార్పణం.
పల్లెలంటే ఇళ్ళు వాకిళ్ళు మాత్రమే కాదు, పాడి పంటలు అందించే కల్పతరువులు. అందుకే పాలిచ్చే గోవులు, పొలాల్లో పనిచేసే ఎద్దులు కూడా పూజనీయమయ్యాయి. ఇంటి ముందున్న గాదెల్లో ధాన్యం ఇంటి సిరులకు ప్రతీక. ఇంతటి సౌభాగ్యం నోచుకున్న ఇల్లు నిజంగానే కోవెలతో సమానం కదా. ఇలాంటి ఇంట mahalakshmi అష్టలక్ష్ముల రూపాల్లో స్థిరనివాసం ఏర్పరుచుకుంటుందనడంలో సందేహం ఏముంటుంది చెప్పండి. మరికనే ముచ్చటైన మూడవ చరణం కూడా విందామా?
పాడిచ్చే గోవులకు పసుపు కుంకం, పనిచేసే బసవనికి పత్రి పుష్పం. పాడిచ్చే గోవులకు పసుపు కుంకం, పనిచేసే బసవనికి పత్రి పుష్పం.
గాదుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం, గాదుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం, కష్టించే కాపులకు కలకాలం సౌఖ్యం, కలకాలం సౌఖ్యం.
ఇంట్లో లక్ష్మీదేవి కళ కనిపించాలి అంటే ఆ ఇల్లు ఎలా ఉండాలో మన పూర్వీకులు ఏనాడో చెప్పారు. శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్య నోదగవద్దు, బువ్వ నెట్టొద్దు, తోబొట్టువుల మనసు కష్టపెట్టవద్దు, తొలి సంజ మలిసంజ నిదురపోవద్దు, మా తల్లి వరలక్ష్మి నిను వీడదెప్పుడు.
ఇల్లాలు కంటతడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుళ్ళు పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి mahalakshmi స్థిరముగా నుండు. ఇల్లు, ఇంట్లోని వారు ఆనందంగా ఎలా ఉండాలో ఇంతకంటే వివరంగా ఎవరు చెప్పగలరు? ఇలాంటి మంచి లక్షణాలు మనం మర్చిపోతే, అవును మర్చిపోతే ఇల్లే కాదు, చివరకు సమాజమే అంధకారంలో మునిగిపోతుంది, ఆనందం ఆవిరైపోతుంది. మన దేశ జనాభా పెరుగుతోంది. అందరికీ ఆహారం అందాలంటే పంట పొలాలను రక్షించాల్సిందే. అది జరగాలంటే పల్లెలను, పల్లె సంస్కృతులను కాపాడుకోవాల్సిందే. నాగరికం పేరిట పల్లెలను, మన మూలాలను వదిలేస్తే దేశం ఆహార సంక్షోభంలో పడిపోతుంది, ఆర్థికంగా చితికిపోతుంది. అందుకే దేశానికి పల్లెలు పట్టుగొమ్మలు అన్నారు. ఈ విషయాలను మర్చిపోయి ఆధునికత పేరిట పరుగులు తీసే నేటి తరం వాళ్లకు కనువిప్పు కలిగించే పాట ఇది. సరేనండి, మరో మంచి పాటతో నా మనసులోని మాటలతో మళ్ళీ పలకరిస్తానండి. అంతవరకు మీ తుర్లపాటి nagabhushanam రావుకు సెలవా మరి.
రావమ్మా mahalakshmi రావమ్మా, నీ కోవేల ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూల రాణి. రావమ్మ mahalakshmi రావమ్మ, రావమ్మ. కృష్ణార్పణం.